పాకిస్తాన్కి సంబంధించి ఆర్మీ చీఫ్ Asim Munir అసలు ఏమయ్యాడు? అతను బ్రతికే ఉన్నాడా లేదంటే చనిపోయాడా? ఎందుకంటే అక్కడున్న ఆర్మీ సైన్యంతో పాటు పాకిస్తాన్కి సంబంధించిన ప్రజలందరూ కూడా Asim Munir పైన తిరుగుబాటు చేస్తున్నారట. అతను కనిపిస్తే చంపేస్తామంటూ కూడా బెదిరించే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయట. సో దీనికి సంబంధించి మరింత పూర్తిగా సమాచారం మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సో Asim Munir ఒక రకంగా పహల్గామ్ అటాక్ కన్నా ముందు చాలా గట్టిగా మాట్లాడాడు. సో తర్వాత ఈ టెర్రరిజాన్ని పెంచి పోషిస్తున్న మేమంటూ కూడా అతను మాట్లాడడం జరిగింది. అండ్ రీసెంట్ గా చూసుకుంటే తను అనుకున్నట్టుగానే ఈ యుద్ధం అంతా కూడా స్టార్ట్ అయింది, అటాక్స్ జరుగుతూ ఉన్నాయి. కానీ Asim Munir అనే వ్యక్తి మాత్రం కనిపించట్లే. ఇప్పుడు అతను కనిపిస్తే ఇప్పుడు మన ఆర్మీ సైన్యం ఎలా అయితే అతన్ని అంతం చేయాలని చూస్తుందో అక్కడ పాకిస్తాన్ ఆర్మీ సైన్యం కూడా అలానే ఉంది, ప్రజలు కూడా అలానే ఉన్నారంటూ కూడా చెప్తున్నారు.
యా మామూలుగా పాకిస్తాన్లో ఓవరాల్గా రెండు రకాల ట్రెండ్స్ని మనం చెప్పచ్చు. ఒకటి రాడికల్ ఇస్లామిస్టులు. వాళ్ళు ఏంటంటే ప్రపంచంలోనే ఇస్లామిస్టు రాజ్యాన్ని స్థాపించాలి, ఇంకే రకమైన ఇది ఉండకూడదు, కంప్లీట్గా ఇస్లాం మాత్రమే ఉండాలి, ఇస్లామిస్ట్ రాజ్యాన్ని స్థాపించాలని నమ్మేవాళ్ళు. వీళ్ళు దాదాపు అరవై పర్సెంట్ పాకిస్తాన్లో ప్రజలు కూడా అదే నమ్ముతారు. నలభై పర్సెంట్ వచ్చి లిబరల్ ఇస్లాం, మతం ఇస్లామే కానీ మనం డెమోక్రసీ ఉండాలి, అభివృద్ధి ఉండాలి మనుషులకి, ఇది ఇంపార్టెంట్ అని నమ్మేవాళ్ళు. సో ఈ Asim Munir అనేవాడు చాలా భయంకరమైన రాడికల్ ఇస్లామిస్టు.
హ్మ్.
అంటే ఏ స్థాయి అంటే అతను చిన్నప్పుడే ఖురాన్ని బట్టి పట్టేసిన వ్యక్తి. అతనికి అవార్డులు కూడా వచ్చాయి. సో అంటే ఆ వయసులో బట్టి పట్టి చెప్పగలడు అనమాట. కువా ఖురాన్లో ఏ పేజీని అయినా టక్కని చెప్పగలడు అతను, అంత ఎక్స్పర్టైజ్ వచ్చింది.
హ్మ్.
సో రెండవది అతను ఏంటంటే హైలీ ఇంటెలిజెంట్ ఫెలో. నేను అతని బయోగ్రఫీ కూడా చెప్పాను మన ఛానల్లో. హైలీ ఇంటెలిజెంట్ ఫెలో కూడా.
హ్మ్.
అతను చాలా ఎదుగుతూ వచ్చిన వ్యక్తి. అతను ఇంతకుముందు ఐఎస్ఐకి కూడా డీజీగా పనిచేశాడు, డైరెక్టర్ జనరల్గా ఐఎస్ఐకి పనిచేశాడు. అట్లాగే మిలిటరీ ఇంటెలిజెన్స్కి కూడా డైరెక్టర్గా పనిచేశాడు. రెండవది అతనికి చాలా యాంబిషన్స్, హై యాంబిషన్స్ ఉన్నాయి. అతను ఏంటంటే పాకిస్తాన్కి ఆర్మీ జనరల్ అవ్వాలనుకున్నాడు, దాంతోపాటు పాకిస్తాన్ని తానే పరిపాలించాలి అనే కళ్ళ కూడా అతను కన్నాడు. అయితే దీనికి అతనికి ఇబ్బంది ఏమొచ్చిందంటే, ఇతను ఈ ఐఎస్ఐ డీజీగా ఉన్నప్పుడు మన ఇమ్రాన్ ఖాన్ ప్రధానమంత్రి అయ్యాడు. ఇతను ఇమ్రాన్ ఖాన్ని ఇబ్బంది పెట్టాలని డిసైడ్ అయ్యాడు. డిసైడ్ ఏం చేశాడంటే, ఇమ్రాన్ ఖాన్ వాళ్ళ భార్య ఒక కుంభకోణంలో ఇరుక్కుందని చెప్పి ఇమ్రాన్ ఖాన్కే ఫైల్ ఇచ్చాడు. నీ భార్య ఇలాంటి కుంభకోణం చేసింది, మా దగ్గర మొత్తం డీటెయిల్స్ ఉందని, బ్లాక్మెయిల్ చేయడానికి.
హ్మ్.
ఎందుకంటే తనని జనరల్ చేయమని బ్లాక్మెయిల్ చేయాలనేది తన ఉద్దేశం. దీన్ని పెట్టుకొని ఇమ్రాన్ ఖాన్ బ్లాక్మెయిల్ చేసి తనని ఆర్మీ జనరల్గా నియమించుకోవాలనేది తన ప్లాన్ వేశాడు. కానీ ఇమ్రాన్ ఖాను ఇది ఊహించలేకపోయాడు, వీడికి ఉన్న స్ట్రెంగ్త్ అవన్నీ ఊహించలేక ఇమ్రాన్ ఖాన్ ఏం చేశాడంటే, నన్నే బెదిరిస్తావా అని చెప్పి ఇతన్ని తీసేశాడు, ఉన్న పదవిలోంచి కూడా తీసేసి డిమోట్ చేసేశాడు. దాంతో కక్ష పెట్టుకున్నాడు అతను. కక్ష పెట్టుకొని ఇమ్రాన్ ఖాన్ మీద అతను ఏం చేశాడంటే షహబాజ్ షరీఫ్ని ఇట్లాంటి వాళ్ళని చేరదీసి ఒక కుట్రపూరితంగా ఇతన్ని దించేశారు. ఎవరిని? ఇమ్రాన్ ఖాన్ దించేసి ఇతని మీద అనేక అభియోగాలు చెప్పి ఈవెన్ సుప్రీంకోర్టుని కూడా, వాళ్ళ సుప్రీంకోర్టుని కూడా మేనేజ్ చేసి జడ్జిల్ని ఇతన్ని పద్నాలుగేళ్ల జైలు శిక్ష వేయించేశాడు ఇమ్రాన్ ఖాన్కి. ఇప్పుడు రెండేళ్లుగా ఇమ్రాన్ ఖాన్ జైల్లో మొగ్గుతున్నాడు. జైల్లో కూడా అతను చంపడానికి కూడా అనేక కుట్రలు చేస్తున్నారు, లైంగికంగా దాడులు చేశాడు, ఇమ్రాన్ ఖాన్ని రేప్ చేయించారు, చాలా దారుణంగా ఉంది. ఇమ్రాన్ ఖాన్ బంధువులందరినీ కూడా అరెస్టులు చేసి లోపల పెట్టాడు. దాంతోపాటు ఇతను ఏం చేశాడంటే పార్లమెంట్లో ఒక చట్టం తీసుకొచ్చాడు. అప్పటి వరకు ఏంటంటే ఒకసారి జనరల్గా ఉండొచ్చు, రెండోది ఏజ్ లిమిట్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి, పీరియడ్ ఉంటుంది, అవన్నీ తీసేశాడు. సో ఇతను ఉన్నంతకాలం ఇతనే జనరల్గా ఉండొచ్చు, మళ్ళీ మళ్ళీ జనరల్గా కంటిన్యూ అవ్వచ్చు, ఇవన్నీ పెట్టించేశాడు. దాంట్లో పెట్టించి తనకు అనుకూలమైన వాళ్ళనే పెట్టుకున్నాడు. ఏది ఒక ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్, నవాజ్ షరీఫ్ వాళ్ళ తమ్ముడు అతను, అతను తన కంట్రోల్లో ఉంటాడు. అలాగే ప్రెసిడెంట్ కూడా తన కంట్రోల్లో ఉండేవాళ్ళని జర్దాని, ఆసిఫ్ అల్ జర్దాని ప్రెసిడెంట్, పాకిస్తాన్ ప్రెసిడెంటు, అతను కూడా తన కంట్రోల్లో పెట్టుకున్నాడు. సో అలా పెట్టుకొని ఇప్పుడు అతను ఆర్మీ చీఫ్ అయిపోయాడు, జనరల్ అయిపోయాడు. సో ఎప్పుడైతే జనరల్ అయిపోయాడో తన కంట్రోల్లో అన్నీ ఉంది. తనకి ఇప్పుడు ఏంటంటే ఇరవై ఏడు వరకు తన పీరియడ్ ఉంది. తను తనకి ఏమైందంటే ఈ మధ్యకాలంలో ఇవన్నీ చేయడం వల్ల ప్రజల్లో ఈ నేను చెప్పిన నలభై పర్సెంట్ ప్రజలు ఉన్నారు కదా, ఈ ఇదే కాకుండా ఇమ్రాన్ ఖాన్కి ఇస్లామిస్ట్ రాజ్యం కావాలని నమ్మేవాళ్ళు కూడా ఇమ్రాన్ ఖాన్ వైపు ఉండే ప్రజల సంఖ్య కూడా బలంగా ఉంది. సో వీళ్ళందరూ వ్యతిరేకంగా మారిపోయారు అసీం మునీర్కి. సో ప్ర అది కాకుండా ఆర్థిక పరిస్థితి బాగాలేదు. తర్వాత ఒకవైపు బెలూచి లిబరేషన్ ఆర్మీ, మరోవైపు టీటీపీ తెహ్రే ఈ తాలిబాన్ పాకిస్తాన్ అనే ఒక సంస్థ ఉంది. వాళ్ళు ఒకవైపు వీళ్ళు అటాక్స్ అనేవి మొదలుపెట్టారు మిలిటరీ మీద. సో మిలిటరీ మీద దాడులు పెరిగాయి. దాదాపు నెలలోనే ఇరవై రెండు వందలు మూడు వందల మంది మిలిటరీ సైనికులు చనిపోతున్నారు. మరోవైపు ప్రజల్లో అసంతృప్తి, మరోవైపు ఇమ్రాన్ ఖాన్ వ్యతిరేక పార్టీ బ్యాచ్ అంతా వ్యతిరేకం. వాళ్ళు పెద్ద ఎత్తున వీధుల్లోకి వచ్చి ఎప్పుడూ లేనంత స్థాయిలో వాళ్ళు ధర్నాలు, రాస్తారోకాలు చేస్తున్నారు. వాళ్ళని ఏ మిలిటరీ కూడా ఆపలేకపోతుంది. సో ఈ స్థాయిలో అతనికి వ్యతిరేకత వచ్చేసరికి అతను ఏం ప్లాన్ చేశాడంటే, ఇండియాని మనం కొంచెం గోకితే ఇండియా మనల్ని గోకుతుంది, డైవర్ట్ అయిపోతుంది మొత్తం, ప్రజలందరూ ఇప్పుడు మన వైపు నిలబడతారనే ఒక కుట్రపూరితమైన ప్లాన్ అనేది Asim Munir ఏసి ఏం చేశాడంటే అతను ఒక టీముని రెడీ చేయించి ఈ టీఆర్ఎఫ్ అనే టీముని, the resistance forum అనే టీము, ఇది లష్కరే ఈ తోయిబాకి అనుబంధ సంస్థ, దాన్ని రెడీ చేయించి అతను ఏం చేశాడంటే ఇండియాలోకి పంపించి ఒక కోడ్ పెట్టుకున్నాడు.
The resistance.
నేను ఒక స్పీచ్ ఇస్తాను, స్పీచ్ ఇచ్చినాక మీరు అటాక్ చేసి మామూలు కామన్ జనాన్ని చంపండి, అది కూడా హిందూ ముస్లిం ఏ వేరు చేసి చంపాలి, అంటే హిందూ ముస్లిం డివైడ్ కూడా ఇండియాలో రావాలి అని ఒక కుట్రపూరిత ప్లాన్ చేసి అతను ఏం చేశాడంటే కరెక్ట్గా పహల్గామ్ జరగడానికి వారం ముందు అక్కడ ఒక ఎన్ఆర్ఐ సమావేశం, పాకిస్తాన్ ఎన్ఆర్ఐ సమావేశంలో అతను మాట్లాడాడు. అతని స్పీచ్ చూస్తేనే అర్థమవుతుంది ఎంత హేట్ స్పీచ్ అనమాట అది. అంటే హిందూ ముస్లిము అనేవాళ్ళు చాలా తీవ్రమైన వ్యతిరేకతలు ఉన్నాయి, అసలు ఏ దాంట్లో కూడా కలవరు, వాళ్ళ గోల్స్ వేరు, వాళ్ళ భాష వేరు, వాళ్ళ సంస్కృతి వేరు, వాళ్ళ బట్టలు వేరు, అన్నీ వేరు వేరు అని ఒక స్పీచ్ ఇచ్చాడు. దాంతోపాటు పాకిస్తాన్ అనేది మనకి జీవనాడి లాంటిది, మన దీంట్లో భాగం, దానికోసం నేను ఏమైనా చేస్తాననేది కూడా ఒకటి ఇచ్చాడు. ఇది ఇప్పటి వరకు ఇవ్వలేదు. సో దీంతో ఏమైంది, పహల్గామ్ అటాక్ జరిగింది. వాడు అనుకున్నట్టే నువ్వు ముస్లిమా హిందూ అని జిప్పు చేయించడం, తర్వాత కల్వా చదవమండం, ఇవన్నీ చేసి అతి దారుణంగా ఇరవై ఆరు మందిని, అందులో ఒకరు నేపాలీ టూరిస్ట్ అయితే ఇంకొక అతను అక్కడ హార్స్ రైడర్ ముస్లిం, మిగతా ఇరవై ఐదు మంది ఇండియన్, ఇరవై నాలుగు మంది ఇండియన్ హిందువులు, హిందూ మగవాళ్ళు. సో ఇది టార్గెట్గా ప్లాన్డ్గా చంపారు. చంపి కూడా వాళ్ళు ఎస్కేప్ అయిపోయారు, మనం పట్టుకోలేకపోయాం. సో ఇప్పుడు Asim Munir సక్సెస్ అయ్యాడు, తను అనుకున్న దాంట్లో నెరవేరి నెరవేరింది అతను. ఎందుకంటే మొత్తం ఇప్పుడు ఇమ్రాన్ ఖాన్తో సహా అందరూ కూడా ఇతన్ని సపోర్ట్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఇండియా వర్సెస్ పాకిస్తాన్ అనేసరికి పాకిస్తాన్లో వాళ్ళందరూ కూడా అసీం మునీర్ని వ్యతిరేకించే వాళ్ళు కూడా అసీం మునీర్ వైపు నిలబడాలి. ఇక్కడ కూడా అంతే కదా, మోడీని కాంగ్రెస్ మిగతా వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు మొన్నటి వరకు, ఇప్పుడు చచ్చినట్టు మోడీని సపోర్ట్ చేస్తున్నారు కదా అందరూ, మోడీ వెంట నిలబడుతున్నారు కదా. అక్కడ కూడా అదే జరిగింది. యుద్ధం అంటూ జరిగితే మనకి ఇజ్రాయెల్లో కూడా ఇదే గోలే. ఇజ్రాయెల్లో కూడా వాడికి బెంజమిన్ నెతన్యాహుకి వ్యతిరేకత వచ్చింది, అక్కడ సుప్రీంకోర్టు కూడా అతన్ని అరెస్ట్ చేసే పరిస్థితి వచ్చింది. దాంతో అతను ఏం చేశాడు, గాజా మీద దాడికి ఒక సాగు దొరికింది, వాళ్ళు హమాస్ వాళ్ళు దాడి చేసేసరికి. దానివల్ల ఇప్పుడు వాడి పొజిషన్ నిలబడిపోయింది గట్టిగా, అతను ఎవరు కదిలించలేని పరిస్థితి. ఇలా చాలా దేశాల్లో యుద్ధాలు ఎందుకు వస్తుంటాయంటే వాళ్ళ పదవులను కాపాడుకోవడం కోసమే యుద్ధాలు వస్తుంటాయి. సో అలాగే Asim Munir అనేవాడు స్టార్ట్ చేశాడు. ఇప్పుడు ఏమైంది, ఇండియా వాళ్ళు అనుకున్న దానికంటే ఎక్కువ రియాక్ట్ అయింది, ఎక్కువ రియాక్ట్ అయింది. ఇండియాకి వరల్డ్ వైడ్గా కూడా మద్దతు దొరుకుతుంది, వాళ్ళ బలహీనతలన్నీ బయటకు వచ్చాయి. అదేదో సామెత ఉంది, తాబేళ్ళు కోతులకి గొడవలు వస్తే తాబేళ్ళుని కోతులు చంపలేకపోయాయి, ఎందుకు, అవి స్ట్రాంగ్గా ఉంటాయి కదా. అప్పట్లో ఒక తెలివైన కోతి ఏం చేసిందంటే తాబేళ్ళన్నింటిని ఇట్లా తిప్పించి కొట్టండి అని చెప్పింది. తాబేళ్ళన్నింటినీ తిప్పించి కొట్టేసరికి అన్ని తాబేళ్ళు చనిపోయినాయి. అలాగే అంటే బలంగా కనబడేది ఒక్కొక్కసారి చిన్న వ్యూహంతో నీ బలహీనతగా మారిపోతుంది. అలాగా ఇప్పుడు ఇండియా ఏం చేసింది, దాని బలహీనతను బయటపెట్టింది. పాకిస్తాన్ ఎంత వీక్గా ఉంది, మేము అనుకుంటే ఏదైనా కొట్టగలం, మీరు అనుకుంటే మా దగ్గర ఏమీ కొట్టలేరు అనేది నిరూపించేసింది. ఆపరేషన్ సింధూర్తో కరెక్ట్గా మనం వాళ్ళ భూభాగంలోకి వాళ్ళ స్కైలోకి వెళ్లకుండానే ఇండియాలో నుంచే హర్యానా దీంట్లో బేస్లో నుంచి ఎయిర్ బేస్లో నుంచే మనం వాళ్ళ అనుకున్న టార్గెట్ని అక్యురేట్గా కొట్టగలిగాం. అది కూడా ఇరవై ఐదు నిమిషాల్లో తొమ్మిది సెంటర్లో కొట్టడం అనేది మాటలు కాదు, అక్యురేట్ కొట్టి మళ్ళీ వెనక్కి రాగలిగాం. ఇది పెద్ద సంచలనంగా మారిపోయింది. దాని తర్వాత వాళ్ళు ఏం చేశారు, మన ఎల్ ఎల్ఓసి దగ్గర లైన్ ఆఫ్ కంట్రోల్ అంటాం, కాశ్మీర్ బార్డరు, ఆ బార్డర్ దగ్గర మన విలేజెస్ మీద దాడి చేయడం, మన సైనికుల మీద దాడి చేయడం మొదలుపెట్టారు. దాని తర్వాత వాళ్ళు మిసైల్స్ని, డ్రోన్స్ని మన Indian radar systems and military installation మీద అటాక్ చేశారు. దాంతో ఇండియా కూడా రెడీ అయింది. ఇండియా వాళ్ళ కరాచీ మీద, లాహోర్ మీద, పెషావర్ మీద, ఈవెన్ ఇస్లామాబాద్ వాళ్ళ ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్ ఇంటికి ఇరవై ఇరవై కిలోమీటర్ల దూరంలో కూడా అటాక్ చేయగలిగాం.
ఇరవై కిలోమీటర్ల దూరంలో అటాక్ చేసి
సో దీంతో వాళ్ళకి మొత్తం పాకిస్తాన్లోనే ఒక అల్లకల్లోలం మొదలైంది. ఆల్రెడీ మిలిటరీలో ఇతనికి వ్యతిరేక వర్గం బలంగా ఉంది. ఎందుకంటే ఇతనికి ఇంకొక మిర్జా అని ఇంకొక జనరల్ ఉన్నాడు, అతను నెక్స్ట్ జనరల్ అవ్వాలి, అతని వర్గం కూడా బలంగా ఉంది. సో వాళ్ళందరూ ఇప్పుడు తిరుగుబాటు చేశారు. ఆల్రెడీ ఒక ఐదు వేల మంది రిజైన్ చేశారని కూడా వార్తలు వచ్చాయి, దాన్ని బయట పెట్టట్లేదు. అందులో రెండు వందల యాభై మంది అధికారులే ఉన్నారు, మిలిటరీ అధికారులు. సో వీళ్ళు ఇప్పుడు తిరుగుబాటు చేసి తను అరెస్ట్ చేశారనే వార్త ఇప్పుడు వైరల్ అవుతుంది. ఎందుకంటే మునీర్ అనేవాడు గత ఇరవై ముప్పై రోజుల నుంచి ఆ రోజు మాట్లాడాడు కదా, ఆ సమయం మళ్ళీ కనబడలా. కానీ ఒక ఫోటో రిలీజ్ చేశారు ఏప్రిల్ ఇరవై ఆరున పాకిస్తాన్ మిలిటరీ అకాడమీ కాకుల్ అంటారు, అబ్జతాబాద్ ఏరియా పేరు, అబ్జతాబాద్లో ఉండే మిలిటరీ అకాడమీని లో ఇతను మాట్లాడుతున్నట్టు ఒక ఫోటో రిలీజ్ చేశారు. వీడియో ఎందుకు రిలీజ్ చేయలేదు? అంతకుముందేమో వీడియో రిలీజ్ చేశారు, ఇప్పుడేం ఫోటో రిలీజ్ చేశారు. అంటే అది అబద్ధం అని ఒక డౌట్. ఒకవేళ నిజం అనుకున్నా ఇరవై ఆరు తర్వాత ఇప్పటి వరకు ఎందుకు కనబడలేదు? ఏప్రిల్ ఇరవై ఆరు తర్వాత అదొక నాలుగు రోజులు, ఇదొక తొమ్మిది రోజులు అనుకుంటే పద్ పన్నెండు పదమూడు రోజులు అయిపోయింది కదా, ఎందుకు అతను కనిపించట్లేదు? ఎందుకంటే ఎంత టెన్షన్ సిచ్యువేషన్లో అతను ప్రజలకి మిలిటరీకి ధైర్యం చెప్పి చేయాలి కదా, అతను చేయట్లేదు. అంటే అతను అరెస్ట్ చేసేసారు, ఎమర్జెన్సీ పెట్టబో పెట్టేశారు. తర్వాత ఇతను ఇందాక చెప్పిన షాహీర్ షంషిద్ మిర్జానే ఇప్పుడు ఇన్ఛార్జిగా ఉంటున్నాడు, అతనే పగ్గాలు తీ తీసుకున్నాడు. అందుకనే ఇప్పుడు వాళ్ళు యుద్ధం అనేది ఒక పక్క చేస్తున్నట్టు డ్రామా ఆడుతున్నా, రెండో పక్క ఇతర దేశాల అధ్యక్షుల్ని ప్రధానమంత్రుల్ని రిక్వెస్ట్ చేస్తున్నారు, మీరు మా ఇద్దరి మధ్య సమస్యని పరిష్కారం చేసి యుద్ధాన్ని ఆపండి అని. అందుకని మన ఇరాన్ ప్రధానమంత్రిని వాళ్ళే పంపించారు ఇండియాకి, ఇండియాకి వచ్చి కలిసిపోయారు. మన వాళ్ళు ఏవో కొన్ని డిమాండ్లు పెట్టుంటారు, పెట్టారు. ఇతను వెళ్ళి రేపు ఇప్పుడు సందర్శిస్తున్నాడు పాకిస్తాన్ ఇరాన్ ప్రధానమంత్రి, అట్లాగే సౌదీ అరేబియా ప్రధానమంత్రి. ఎందుకంటే సౌదీ అరేబియాకి మనకు కూడా చాలా మంచి సంబంధాలు ఉన్నాయి. మోడీ వచ్చిన తర్వాత, మోడీ మధ్య కూడా సౌదీ అరేబియాకి అసలు ఇది జరిగినప్పుడు సౌదీలో ఉన్నాడు మోడీ.
పహల్గాం జరిగినప్పుడు అర్ధాంతరంగా ఆయన ఆపేసి వచ్చేసాడు. సో సౌదీకి మనకు కూడా బాగున్నాయి కాబట్టి మనకి బాగున్న వాళ్ళనే అడుక్కుంటున్నారు. యూకేని అడుక్కున్నారు, ఇరాన్ అడుక్కున్నారు, సౌదీని అడుక్కున్నాడు అడుక్కుంటున్నారు. అందువల్ల వాళ్ళు ఏంటంటే Asim Munir చేసిన ఒక చెత్త నిర్ణయం వల్ల ఇది జరిగింది. సో దీన్ని ఎట్లన్నా ఇప్పుడు ఆపాలి అనే దాంట్లో వాళ్ళు ఉన్నారు. ఆపాలంటే ఇండియా గమ్మున ఉండదు కదా. ఇండియా ఇప్పుడు డిమాండ్స్ పెడుతుంది, ఎవరిని మసూద్ అజర్ను లేకపోతే ఇలాంటి వాళ్ళంతా మాకు అప్పగించండి, దావుద్ ఇబ్రాహింని, టైగర్ మెమూన్ని వీళ్ళని అప్పగించండి, ఇంకేవో కొన్ని పెడుతుంది. సో ఆ డిమాండ్లని ఇప్పుడు వీళ్ళు వెళ్ళి చర్చిస్తున్నారు. కాబట్టి రెండు రోజుల్లో మూడు రోజుల్లోనే ఏదో కొలిక్కి వచ్చే అవకాశం అయితే ఉంది. ఆల్రెడీ వాళ్ళ డిఫెన్స్ మినిస్టర్ ఖ్వాజా ఆసిఫ్ మేము మాకు యుద్ధం చేయాలని లేదని కూడా చెప్పాడు అతను ఓపెన్గానే. కాబట్టి వాళ్ళ యుద్ధ పరిస్థితి లేదు, ఇతను మాత్రం ఇతని పరిస్థితి అయితే అయిపోయింది. ఎందుకంటే ఆల్రెడీ ఇమ్రాన్ ఖాన్ బ్యాచ్ ఇతనికి యాంటీగా ఉంది, మిలిటరీలో ఇతనికి వ్యతిరేకత ఉంది. ఇప్పుడు ప్రజల్లో కూడా అతను అనుకున్న దానికంటే రివర్స్లో వ్యతిరేకత వచ్చేసింది ఆసిఫ్ మునీర్కి.
సార్, ఈ టైంలో ఇమ్రాన్ ఖాన్ ఏమైనా బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయా?
ఇప్పటికిప్పుడు రాలేడు అతను. అతను రావాలంటే వాళ్ళ పార్టీ మళ్ళీ ఎలక్షన్ జరిగి వాళ్ళ పార్టీ అధికారంలోకి వస్తే కానీ అతను రాలేడు. ఎందుకంటే అతనికి సుప్రీంకోర్టు పద్నాలుగేళ్ళు శిక్ష వేసింది. అది ఇప్పుడు మళ్ళీ రివ్యూ చేయాలి. రివ్యూ చేయాలంటే పార్లమెంట్లో తీర్మానం చేసి వాళ్ళ ప్రెసిడెంట్ ఇది చేసి చేయాలి. అది ప్రాసెస్ టైం పడుతుంది. కానీ ఈ లోపల అతని బ్యాచ్ అయితే అతనికి మద్దతుదారులు పెద్ద ఎత్తున ఉన్నారు కాబట్టి వాళ్ళు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ ఇప్పుడు కాబోతున్న జనరల్ ఎవరైతే షంషద్ మిర్జా ఉన్నాడో ఈ షంషద్ మిర్జాని ఉపయోగించుకొని వాళ్ళు ఇతన్ని ముందు దించేస్తే మిలిటరీలో బలం బట్టే ఉంటుంది ఎవరికైనా. అక్కడ ప్రధానమంత్రి అవ్వాలన్నా దించేయాలన్నా మిలిటరీనే. కాబట్టి మిలిటరీలో ఇప్పుడు మార్పులు జరిగాయి, అసీం మునీర్ని అరెస్ట్ చేశారని వార్త వైరల్ అవుతుంది. అది జరిగితే ఇండియాకి కూడా గుడ్ న్యూసే. ఎందుకంటే Asim Munir ఒక మూర్ఖుడు, వాడు చదువుకున్న తెలివైన మూర్ఖుడు, వాడు కరెక్ట్గా సిచ్యువేషన్ ఎవరితో గొడవ పడాలని ఒక ఐడియా ఉండాలి కదా. నీ ఈక్వల్తో గొడవ పడవచ్చు, నీకంటే తక్కువ ఉండేవాడితో పడవచ్చు, కానీ నీకు ఎక్కువ ఉండేవాడితో పడడం అంటే సూసైడలే కదా అది. వాడేముంది రేపు ఎస్కేప్ అయిపోయి గల్ఫ్కో వెళ్ళిపోతాడు. కానీ ప్రజలు అనేక మంది రేపు చనిపోయే అవకాశం ఉంది, మిలిటరీలో పెద్ద ఎత్తున చనిపోతారు. ఎందుకంటే ఇండియా ఇక్కడితో సైలెంట్గా ఉండదు కదా. వాడు ఒక పని చేస్తే మనం ఇంకా నెక్స్ట్ డబుల్గా మనం చేయగలిగిన కేపబిలిటీస్ ఉన్నాయి. ఆల్రెడీ మనం